హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్తో మసాలా వడలు ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మసాలా వడలు చాలా టేస్టీగా ఇంకా చాలా క్రిస్పీగా ఉంటాయి. బయట దొరికే వాటికన్నా కూడా ఇవి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ప్రిపేర్ చేయటం చాలా ఈజీ. వడలను ప్రిపేర్ చేయడం కోసం రెండు స్వీట్ కార్న్లను తీసుకుని చాకుతో కానీ లేదా చేత్తో కానీ గింజల్ని వేరు చేసుకుని రెడీగా ఉంచుకోండి. వీటిని ఒకసారి ఉప్పు నీళ్ళతో, ఇంకొకసారి మామూలు నీళ్ళతో శుభ్రంగా కడిగి రెడీగా ఉంచుకోవాలి. ఈ గింజల్లో నీరు లేకుండా చూసుకోవాలి. బాగా వార్చుకున్న తర్వాతనే వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ వడలను ప్రిపేర్ చేయడం కోసం మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా జీలకర్రను తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ మొక్కజొన్న గింజలన్నిటినీ వేసి బ కచ్చాబక్కాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూపించిన విధంగా ఉండాలి. నీళ్లు అనేది ఎక్కడా పోయకుండానే ఈ గింజల్ని పేస్ట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇలా చేసుకున్న మిశ్రమంలో తరిగిన కొత్తిమీర, తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకుని వీటితో పాటు తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న మిశ్రమాన్ని కనీసం ఒక ఇరవై నిమిషాలు సైడ్లో రెస్ట్నిస్తే వడలు అనేవి చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా ఉంటాయి. ఎటువంటి వాటర్ అనేది ఏమి కలపనవసరం లేదు. చూడండి, కన్సిస్టెన్సీ కానీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బయట నుంచి కొని తెచ్చేదానికన్నా ఇంట్లోనే ఏమైనా తయారు చేసుకుని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. వడల్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక ఇనుప కడాయిని తీసుకుని అందులో నూనె పోసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకుని చూపించిన విధంగా ఒక కవర్ పైన ఇలా ఒత్తుకుని వడల్లా తయారు చేసుకుని మరుగుతున్న ఆయిల్లో వేసుకోండి. మిగతా వడలు కూడా చూపించిన విధంగా ఇలా తయారు చేసుకుని ఆయిల్లో వేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్న వడలు రెడీ అయిపోతాయన్నమాట. ఈ వడలను ఒకసారి కానీ పిల్లలు తింటే అమ్మ మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి.
ఈ వడల్ని మీడియం మంట మీద ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో సైడ్ను కూడా తిప్పుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని జల్లెడ సహాయంతో ఆయిల్ నుండి వేరు చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగేసి చొప్పున వడలు వేసుకున్నాను. మీకు ఇంకా మీ కడాయి పెద్దగా ఉంటే ఇంకొకటి కానీ రెండు కానీ వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. మిగిలి ఉన్న పిండిని కూడా ఈ విధంగా వడలుగా ఒత్తుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. తింటుంటే అప్పుడే నాలుగైదు తినేసామా అనుకుంటాము, అంత టేస్టీగా ఉంటాయి. వీటిని ఏదైనా పల్లీల చట్నీతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదా ప్లెయిన్గా తిన్నా సరే కూడా చాలా బాగుంటాయి. ఈ మొక్కజొన్న వడల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.